హాయ్ అండి అందరికీ, welcome to Teju Murari 8315 vlogs. ఈరోజు వీడియోలో నేను బెస్ట్ ఈవినింగ్ స్నాక్ కోసం బొరుగుల మిక్చర్ అనేది చేసి చూపిస్తున్నాను. స్పైసీ స్పైసీగా ట్యాంగీగా చాలా సూపర్గా ఉంటుంది కదా బొరుగుల మిక్చర్ అనేది, చాలామంది ఫేవరెట్ ఇది. దీనికోసం నేను ఒక పెద్ద బౌల్ నిండాకు బొరుగులు తీసుకున్నానండి. ఒక పెద్ద టమోటాని ఇలా సన్నగా కట్ చేసి తీసుకున్నాను. అలాగే ఆనియన్ కూడా సన్నగా కట్ చేసుకున్నాను. ఒక పెద్ద లెమన్ తీసుకుంటున్నాను. దాంతోపాటు కొద్దిగా ఇది చాట్ మసాలా తీసుకున్నానండి. కారపొడి ఒక టేబుల్ స్పూన్ అంత తీసుకుంటున్నాను. కొద్దిగా తరిగిన కొత్తిమీర, అలాగే ఒక 2 పచ్చిమిర్చి చిన్నగా తరిగి తీసుకోవాలి. తర్వాత ఇట్లా వేయించుకున్న శనగింజలు కూడా తీసుకోవాలండి. ఇది వచ్చి సాల్ట్ ఒక స్పూన్ అంతా. దీంతో పాటు కారపు బూంది లేదా మిక్చర్ అయినా కానీ మనము యాడ్ చేసుకోవచ్చు. నాకు ఆ ఫ్లేవర్ నచ్చదు కాబట్టి నేను ఓన్లీ పల్లీలు మాత్రమే యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇవన్నీ మనము బొరుగులోకి యాడ్ చేసేసుకొని కాసేపు బాగా కలుపుకుంటే టమోటాలలో ఉండేటటువంటి తేమ ఇంకా లెమన్ జ్యూస్లో ఉండే తేమ, ఆ రెండింటి వల్ల బొరుగులు అనేవి కొంచెం మెత్తగా అవుతాయి. అంతేనండి, బొరుగుల మిక్చర్ అనేది రెడీ అయిపోతుంది. అంతేనండి, టేస్టీ టేస్టీగా బొరుగుల మిక్చర్ లేదా భేల్పూరి అనేది రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ నా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ Teju Murari 8315ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.